ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో సంవత్సరానికి లక్ష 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 ఉద్యోగాలు ఎగిరిపోతున్నాయి. అట్లనే ఇప్పుడు మన ఇండియాలో ఉండేటువంటి టీసీఎస్, గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇవన్నీ కూడా దీనిలో కూడా 2% ఉద్యోగాలు కోత పెట్టాలని వాళ్ళు నిర్ణయించారని అంటున్నారు. దీని నుంచి ఏమవుతుంది? 2% అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ఉదాహరణకు టీసీఎస్ తీసుకోండి. టీసీఎస్లో 6,13,000 మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు. అయితే దీంట్లో 2% వరకు తీసేయాలని అంటున్నారు. అంటే దగ్గర 12,000 13,000 మందినో లేదంటే 20,000 మందినో ఖచ్చితంగా తీసేస్తామని అంటారు. ఈ విధంగా ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీలో ఇప్పుడు అన్ని లే ఆఫ్లే ప్రకటిస్తున్నారు. ఎందుకు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కాబట్టి. రెండేమి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వీళ్ళ సాఫ్ట్వేర్ దాంట్లో విస్తృతంగా అమలుపరచాలా, దాని సహాయం ఎక్కువ తీసుకోవాలా, మ్యాన్ పవర్ తగ్గించాలా అనేటువంటి కాన్సెప్ట్. అవును, ఇప్పుడంతా సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ నీకు ప్రాజెక్ట్ ఎంతదైనా కూడా ఒక 50 మంది సీనియర్స్, ఒక 50 మంది జూనియర్స్ ఉంటే ఓ చిన్నపాటి ఒక 2 అపార్ట్మెంట్లు ఉంటే చాలు. 2 అపార్ట్మెంట్ దానికి సాఫ్ట్వేర్ కంపెనీలకు ల్యాండ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇవన్నీ కూడా ఏం అవసరం? ఇది because of the artificial intelligence వల్ల.